వచనం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 17వ వచనం దివ్య గారు వచ్చి చదువుతారు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 17వ వచనం. రెండవ లేఖన భాగము యోవేలు 2వ అధ్యాయం 28, 29 వచనములు. భూమిక. యోవేలు 2వ అధ్యాయం 28, 29 వచనములు భూమిక చదువుతారు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 17వ వచనం సిస్టర్ దివ్య వచ్చి చదువుతారు.
ఆత్మను కుమ్మరించెదను, నీ కుమారులు నీ కుమార్తెలు ప్రవచించెదరు, నీ యవనస్తులకు నీ యవ్వనములను దర్శనములు కలుగును, నీ వృద్ధులను కలలు కందురు. నా మంచి వాక్యం మంచిది.
అధ్యాయం 28, 29 వచనములు.
28, 29 వచనం. తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మ కుమ్మరింతును, మీ కుమారులు మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మ కుమ్మరింతును. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును.
ఈ సమయంలో అందరూ లేచి నిలబడినట్లయితే ఆరాధన చేసి వాక్య పరిచర్యను అందించడానికి మన మధ్యలో ఉన్న దైవజనులు ఆరాధన చేసి వాక్య పరిచర్య అందిస్తారు.
మనం ఆరాధన చేద్దాం. అందరూ లేచి నిలబడదాం. ఆరాధనకు యోగ్యుడైన ప్రభుని నిండు మనస్సుతో, పూర్ణ మనస్సుతో ఈ రాత్రి నేటి వరకు కూడా సజీవ లెక్కలో నిలబెట్టినటువంటి ఆ గొప్ప దేవుణ్ణి మరొకసారి పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో ప్రభునామాన్ని ఘనపరుద్దాం. దేవుని వాక్యం సెలవిస్తామంటా ఉంది, నన్ను ఘనపరచు వారిని నేనేం చేస్తాను, ఘనపరచదని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని నామాన్ని హృదయపూర్వకంగా పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో ప్రభుని మనం ఆరాధన చేద్దాం. కళ్ళు మూసుకుందాం. అందరూ కూడా పరిశుద్ధమైనటువంటి రెండు హస్తాలు కూడా ఆకాశం వైపు చాపి, యేసయ్యా నీవే నా ప్రాణము, నీవే నా ధైర్యము, నీవే నా కొండ, నా కోట. ఇంతవరకు నన్ను సజీవ లెక్కలో నిలవబెట్టినటువంటి దాన్ని బట్టి మీకు స్తోత్రాలంటే హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, మహిమోన్నతుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధనకు యోగ్యుడైన దేవా మీకు స్తోత్రములు. కాలాలు యుగాలు తరాలు మారినా ఎన్నడు మారని వాడా మీకు స్తోత్రములంటూ మనసారా ప్రభునామాన్ని ఘనపరుదాం. Thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. గతించినటువంటి నెలలన్నీ కూడా మీ అపారమైనటువంటి రెక్కల నీడలో మీరు మమ్మల్ని భద్రపరిచారు ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ యొక్క 10వ మాసము లేక 11వ మాసములో ప్రభువా, అయ్యా ఇదిగో తండ్రి, ఈ సమయం వరకు, ఈ గడియ వరకు మీరు మమ్మల్ని కాపాడారంటూ హృదయపూర్వకంగా ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనమందరం కలిసి మనందరం తెలుసున్న పాట నూతన గీతమునే పాడేదా మనోహరుడేసయ్య. ఆయన చూపినటువంటి ప్రేమను తలపోసుకుంటూ మన కొరకు చేస్తున్న త్యాగాన్ని, బలియాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనే మన ప్రాణము సర్వము గనుక, అవును ప్రభా, నీవు లేనిదే క్షణమైన నేను బ్రతకలేను ప్రభా, నీవు చూపిన ప్రేమను నేను మరువను ఏ స్థితిలోనైనా అన్నట్టు హృదయపూర్వకంగా సజీవుడైనటువంటి ఆరాధనకు యోగ్యుడైన ప్రభుని మనసారా మనం ఆరాధన చేద్దాం. Thank you Lord. నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. నూతన గీతమునే పాడు, అందరు కలిసి పాడదాం. మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే.
నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్య. పాడదాం హృదయపూర్వకంగా. Thank you Lord. Amen. ఏ స్థితిలోనైనను కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. ఆమేన్. హృదయపూర్వకంగా ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలే. పాడదాం మరొకసారి. నీవే నా ప్రాణము. చెప్పండి హృదయపూర్వకంగా మరొకసారి. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండ. మరొకసారి చెప్పండి అందరు మరోసారి. నీవే నా ప్రాణము, నిన్ను అందరు కలిసి నూతన గీతము, నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలోనైనను. కడలి తీరం కనబడని వేళ, కడలి కెరటాలు వేధించు వేళ, కరుణమూర్తిగా దిగి వచ్చిన నీకు సాటెవ్వరు.
కడలి తీరం కనబడని వేళ, కడలి కెరటాలు
వేధించు వేళ, కరుణమూర్తిగా దిగి వచ్చిన నీకు సాటెవ్వరు. నీవే నా ధైర్యము,
నీ కృపయే ఆధారము, నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము.
స్తోత్రం. నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలో. సమర్పణతో చెబుదామా?
గీతమునే పాడేదా
మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను.
మరువను.
అందరు కలిసి సమర్పణతో సేవించెదను నిన్ను అంటూ మనసారా సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే, సమర్పణతో సేవించెదను నిన్నే.
ఏ స్థితిలో సజీవుడనై
అందరు కలిసి మనసారా నీవే నా ప్రాణము,
సమర్పణతో
సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే, సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధి. నేటి వరకు సజీవులకు నిలబెట్టిన దేవుణ్ణి మనసారా
సమర్పణతో సేవించెదను నిన్నే,
సజీవుడనై ఆరాధించెద నిన్నే. అవును ప్రభా, నేటి వరకు సజీవ లెక్కలో నిలబెట్టినందుకు మీకు స్తోత్రములు నీకు వందనాలు యేసయ్యా, మీకు స్తోత్రాలు. నీవే నా ప్రాణము, నీవే నా విజయము, మీరే మా ధైర్యం అంటే హృదయపూర్వకంగా మాట చెబుతారు. రెండు చేతుల పైకి చాపి మాట చెప్పండి అందరూ కలిసి. నీవే నా విజయము, నీ మహిమయే నా గమ్యము. చెబుతాం హృదయపూర్వకంగా. నీవే నా విజయము, నీ మహిమయే నా గమ్యము, నీ కృపయే ఆధారము, నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారం. ఆయనే మన ధైర్యం. చెప్పండి మరొకసారి, నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారం. అందరం కలిసి నీవే నా ప్రాణము, నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. చెబుదాం మరొకసారి, నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలోనైనను. నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలో. అందుకనే సమర్పణతో సేవించేది నిన్ను ప్రభు అంటూ, సమర్పణతో సేవించేదను నిన్నే, సజీవుడనై ఆరాధించేదా నిన్నే. మరొకసారి మనసారా, సమర్పణతో సేవించేదను నిన్నే యేసయ్యా, సజీవుడనై ఆరాధించేదా నిన్నే. అవును ప్రభువా, మీరే మా ధైర్యము, మా బలము నీవే, మా కొండ, మా కోట నీవే. ఆపత్కాలములో మేము నమ్ముకున్న దగ్గర మా సహాయకుడు నీవు ప్రభువా. నీకంటే క్షేమాధారమైనది ఈ లోకములో ఏదీను లేదు ప్రభువా. నీకంటే నమ్మదగిన వారు ఎవరు కూడా లేరు ప్రభువా. ఈ రాత్రి చిన్న మందగా చేరి నిన్ను ఇటు రీతిగా స్తుతించడానికి, మహిమపరచడానికి, అభాగ్యులు అయోగ్యులము, ఎందుకు పనికిరానటువంటి మా జీవితాలలో మమ్మలను మరొకసారి జ్ఞాపకం చేసుకొని మీరు అనుగ్రహించినటువంటి చక్కటి సమయమును బట్టి మీకు స్తోత్రాలు, చక్కటి ఆధిక్యతను బట్టి మీకు స్తోత్రములు అంటూ హృదయపూర్వకంగా మనసారా ప్రభువుని ఘనపరదాం. వాక్యమైనటువంటి దేవ, ఈ రాత్రి మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.